Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight. Today recipe puri chapati. ఇవి చాలా సాఫ్ట్గా చాలా హెల్తీగా అయితే మనం చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, చపాతీ ఫోల్డ్ చేస్తుంటే ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉందో. దీనికి ముందుగా పాలకూరను అయితే తీసుకొని కట్ చేసుకొని 2 మినిట్స్ అయితే మనం బాయిల్ చేసుకోవాలి. ఆకు చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వాటర్తోనే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా గోధుమ పిండిలో గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ను వేసి టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకొని వాటర్ లేకుండా మనం ఈ చపాతీ పిండిని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలాగా 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత మనం పూరీలు చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ పూరీలు చేసుకుంటున్నాం కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే మనం మూకుడులో వేడి చేసుకోవాలి. ఇలా అన్నిటినీ అయితే మనం రెడీ చేసుకొని వేడివేడి ఆయిల్లో అయితే మనం ఈ విధంగా పూరీల్లా వేసేసుకోవడమే. ఇలా చేసి పెడితే పిల్లలు కలర్ఫుల్గా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పూరీల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అదేవిధంగా అదే పిండితో చపాతీల్లాగా చేసుకొని పెనం మీద మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకొని అటు ఇటు కాల్చుకోవడమే. ఇలా చేసుకోవడం వల్ల పాలకూర చపాతీలు చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయన్నమాట. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోను ఈవినింగ్ డిన్నర్లో కూడా చాలా ఈజీగా అయితే మనం 2 వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.